రామ్ రామ్ రామ్. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం.
జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భగవద్బంధువులారా, ఈరోజు అయోధ్యలో శ్రీరామ మందిరాన్ని ప్రతిష్ఠించి స్వామివారి ప్రతిష్ఠించిన సందర్భంగా ఈరోజు తడపాక రామాయణంలో స్వామివారికి విశేషమైన పూజలు జరిగాయి. కావున భక్తులందరూ పాల్గొన్నారు. తడపాకల్ రామాలయం గోదావరి దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. భక్తులందరూ విచ్చేసి ఆ భగవద్ దర్శనం చేసుకున్నారు. ఎక్కడ అయోధ్యలో శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన జరిగింది కాబట్టి అన్ని రామాయణ మందిలో వైష్ణవాలయంలో పూజలు ఘనంగా నిర్వహించారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.